దేవుని నామమునకు స్తోత్రము. మనము మనస్సాక్షి ప్రభుత్వము అనే విషయాలు చూస్తున్నాము. ఇవాళ Part 12. So principles to follow, అవలంబించవలసిన సూత్రాలు. నిన్న ఎన్నో ఉదాహరణలు చూసాము. ప్రభుత్వపు ఆజ్ఞను ధిక్కరించాలి, డిజొబీడియన్స్ చూపించాలి అంటే దాన్ని మనము సివిల్ డిజొబీడియన్స్ అనుకున్నాం కదా. అయితే అది చేయాలి అంటే మరి పైన కొన్ని ఉదాహరణలు చూసాము. కొన్ని సూత్రాలను మనం పాటించడానికి నేర్చుకోవాలి, వాటిని బట్టి నేర్చుకోవాలి, వాటిని అనుసరించాలి అంటే ఈ సూత్రాలను తెలుసుకోవడం ఎంతో ముఖ్యం. చాలా జాగ్రత్తగా పాటించాలి. అవి ప్రభుత్వం పెట్టిన కట్టడలను మనస్సాక్షిని బట్టి ధిక్కరించుట. ప్రభుత్వం కొన్ని ఆజ్ఞలు పెడుతుంది, మన మనస్సాక్షిని బట్టి వాటిని ధిక్కరించటం, ప్రభు ఒప్పుకోడు వాటిని అని, మనం సేవిస్తున్న దేవుడు వాటికి ఒప్పుకోడు అనేది, దాన్ని బట్టి మనసాక్షిని బట్టి వాటిని ధిక్కరించటం అనేది మనం ఏమని పిలుస్తున్నాము అంటే సివిల్ డిజోబీడియన్స్ అని పిలుస్తున్నాం కదా. అయితే దానికి కూడా కొన్ని సూత్రాలు ఉంటాయి, ఫాలో అవ్వడానికి కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయి. ఎట్ట పడితే అట్ట కాదు, ఎవరు పడితే అట్ట వాళ్ళు చేస్తే కుదరదు. సో ఒకవేళ మనము ప్రభుత్వ చట్టమును ఉల్లంఘించాలి అని అనుకుంటే, సివిల్ డిస్టర్బెన్స్ ప్రాక్టీస్ చేయాలి అంటే చేస్తే, మనస్సాక్షి ఈ ఒక్క ఏరియాలోనే కాదు కానీ మన జీవితంలో అన్ని ఏరియాస్లో ఎల్లప్పుడూ మన మనస్సాక్షి కంట్రోల్లో పెట్టగలగాలి. మన అధికారంలో ఉండాలి, పెట్టుకోగలగాలి, పెట్టాలి. ఒక యూనివర్సిటీలోనంట స్టూడెంట్స్ దగ్గరికి ఆర్మీలో జాయిన్ అవ్వమని వెళ్ళారంట. మేము అవ్వము, మేము అవ్వము అంటున్నారంట ఆ పిల్లలు, యూత్ వాళ్ళు. ఎందుకు అంటే మా కాన్షియన్స్ ఒప్పుకోవట్లేదు, మా కాన్షియన్స్ బట్టి మేము జాయిన్ అవ్వము. నీ ఉల్లంఘన బైబిల్ మీద ఆధారపడి ఉండాలి. జాయిన్ అవ్వకూడదు అని దేవుడు ఎక్కడ రాశాడా? కాన్షియన్స్ పేరు మీద ఎన్నో ఎగ్గొట్టడం కాదు. ఏ రూల్ ప్రకారము దేవుడు పెట్టిన ఏ కట్టడము ప్రభుత్వ కట్టడానికి విరోధం ఉందో నువ్వు స్పష్టంగా చెప్పగలగాలి. నీ మనసాక్షి దాన్ని బట్టి ఒప్పుకోవట్లేదని చెప్పగలగాలి. అయితే ఈ యూత్ అంతా మిలిటరీలో జాయిన్ అవ్వమంటే, ఆర్మీలో జాయిన్ అవ్వమంటే నో నో నో, మా మనసాక్షి ఒప్పట్లేదు అన్నారే. What about other areas? వాళ్ళ లైఫ్లో వాళ్ళు డ్రింక్ చేసేటప్పుడు వారి మనసాక్షి ఏం బాధ పెట్టదు, ఫుల్ కొడతారు.
తర్వాత Government పెట్టిన రూల్స్ మించి స్పీడ్గా వెహికల్ నడిపిస్తారు, ఆ లిమిటేషన్స్ దాటి వెళ్ళిపోతారు, రయ్యి రయ్యమంటే వెళ్ళిపోతారు వెహికల్స్ మీద. అప్పుడు వాళ్ళ మనసాక్షి ఏం బాధ పెట్టదు. ఎగ్జామినేషన్ హాల్లో చీటింగ్ చేస్తారు, కాపీయింగ్ చేస్తారు, అప్పుడు మనసాక్షి ఏం బాధ పెట్టదు. దైవ చట్టమునకు లోబడుటకు మానవ చట్టమును ఉల్లంఘించుట మీరుట అయి ఉండాలి. దేవుడు పెట్టిన ఈ స్ట్రిక్ట్ కట్టడం ఉంది, ఈ కట్టడానికి విరోధంగా ప్రభుత్వం కట్టడ పెడుతుంది గనక మేము మా మనసాక్షిని బట్టి, మా దేవుని బట్టి మేము ఇది ఉల్లంఘిస్తున్నాము ప్రభుత్వపు ఆజ్ఞ అన్నది గట్టిగా చెప్పగలగాలి. రెండవది ఏం చేయగలగాలి? తక్కిన ఏరియాస్ లో కూడా అంత స్ట్రిక్ట్గా ఉండాలి. దాని వల్ల మనం లబ్ధి పొందటానికి మనసాక్షి ఇట్లా చెప్తుందని తక్కిన ఏరియాస్ లో ఇప్పుడు పిల్లల గురించి చెప్పాను, యవనస్తులు విచ్చలవిడిగా బ్రతుకుతూ కట్టడి లేకుండా బ్రతుకుతూ అవసరం వచ్చినప్పుడు నా మనసాక్షి ఇట్లా చెప్తుందని అంటాం కుదరదు. బైబిల్ ప్రకారము చూపించగలగాలి ఏ ఆజ్ఞ ప్రకారము. రెండవది అన్ని ఏరియాస్ లో కూడా అంత స్ట్రిక్ట్గా ఉండాలి, ఆల్వేస్ ఉండాలి, ఎల్లప్పుడూ ఉండాలి. అది మొదటి రూల్ ఈ సివిల్ డిజోబీడియన్స్ ప్రాక్టీస్ చేయాలంటే. అయితే ఒక వారికి వెళ్ళేటప్పుడు ఆర్మీలో జాయిన్ అవ్వమంటే నాకు Conscience ఒప్పుకోవట్లేదు అంటారు. అంటే ఎట్లా నమ్ముతాం మనం వీళ్ళ Conscience ఇట్లా చెప్తుందని? వేరే ఏరియాలో ఎందుకు పని చేయట్లేదు మీ Conscience? మీరు డ్రింక్ చేసేటప్పుడు ఏమైనా బిడ్డలు మీకు ఎందుకు మనసాక్షి చెప్పట్లేదు? స్పీడ్ నడిపేటప్పుడు ఎందుకు చెప్పట్లేదు? ఇప్పుడు ఒకటే చెప్తుందా? అలా చెప్పదు మనసాక్షి. అయితే మనసాక్షి ప్రతి చోట మనకు స్పష్టంగా మాట్లాడగలగాలి. అందుకే మొట్టమొదటి సూత్రం ఏంటి అని అంటే సివిల్ డిజొబీడియన్స్ ప్రాక్టీస్ చేయటానికి మనసాక్షి అన్ని ఏరియాస్ లో నీ జీవితం అంతా పనిచేయాలి. ఓన్లీ డిజొబీడియన్స్ అప్పుడైతేనే నువ్వు సివిల్ డిజొబీడియన్స్ కి అర్హుడివి. నువ్వు దేవుడు ఆజ్ఞ ఇది చెప్తుంది, కట్టడి ఇది చెప్తుంది, నేను ఫాలో అవ్వట్లేదు అన్న సంగతి చెప్పచ్చు. ఒక వ్యక్తి మంచి మనసాక్షి కలిగిన వాడై, దేవునితో నడుచువాడై, దినదినము మనసాక్షి చేత నడిపించబడిన వాడై ఉండి బ్యాటిల్కి వెళ్ళను, ఆర్మీకి వెళ్ళటానికి నా మనసాక్షి ఒప్పుకోవట్లేదంటే కరెక్ట్, ఇతడు ప్రతి విషయంలో మనసాక్షికి లోబడతాడు కనుక ఇతను మనసాక్షి చెప్పింది కరెక్టే కావచ్చు అని మనము నమ్మవచ్చును. ఎగ్గొట్టడానికి మనసాక్షి అన్న పేరు పెట్టకూడదు. సెకండ్ ప్రిన్సిపల్ ఏంటంటే, అది ఫస్ట్ ప్రిన్సిపల్.
ప్రభుత్వ ఆజ్ఞను ధిక్కరిస్తున్నాను అంటే స్పెసిఫిక్ గా బైబిల్ ఆర్డర్ చూపించాలి, ఎవ్రీవేర్ మనసాక్షికి లోబడ్డట్టుగా చూపించాలి. రెండవది ఏంటంటే ప్రిన్సిపల్, బైబిల్ పై ఆధారపడి ఒప్పందమై ఉండాలి, బైబిల్లో నుంచి చూపించాలి. మంత్రసానులకు చంపకూడదు, బిడ్డలు చంపటం అది నరహత్య కిందికి వస్తుంది కదా, నరహత్య చేయకూడదు. దాన్ని ఎస్కేప్ అవ్వటానికే వాళ్ళు దేవునికి విధేయత చూపించారు. నిషేధించబడిన ఫరో ఆజ్ఞను వారు ధిక్కరించారు, ఉల్లంఘించారు. నరహత్య చేయకూడదన్న దేవుని ఆజ్ఞ కొరకు ఫరో యొక్క ఆజ్ఞను ధిక్కరించారు. తర్వాత నిషేధించబడిన ఆహారము యూదులు తినకూడదని దానియేలుకు తెలుసు, అపవిత్రమైన ఆహారం తినకూడదు, అందుకని ఆయన ధిక్కరించాడు. దేవునికి కాక మనుషులకు ప్రార్థన చేయకూడదని దానియేలుకు తెలుసు, అందుకు ప్రార్థన చేయకూడదు. ఒక వాళ్ళ నెబుకద్నెజర్కే చేయాలంటే యాజ్ యూజువల్ టైం ప్రకారం తన దేవుడికి ప్రార్థన చేయాలి. విగ్రహారాధన తప్పు అని దేవుని వాక్యం చెప్తుంది, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదని. కాబట్టి విగ్రహానికి మొక్కకూడదని అగ్నిగుండంలోకి దూకిన ముగ్గురు హెబ్రీ బాలురు విసిరివేయబడ్డారు అగ్నిగుండంలో. ఫరో ఆజ్ఞను ధిక్కరించి మరి అగ్నిగుండంలో నెబుకద్నెజరు ఆడము ధిక్కరించారు, అగ్నిగుండంలో వేసిన కేర్ చేయలేదు. అది మనసాక్షి అంటే. తర్వాత వీళ్ళందరూ బైబిల్ అనుసరించి నిర్దిష్టమైంది దేవుని ఆజ్ఞను మీరకుండునట్లు అట్ట చేశారు. సో యెరూషలేములో ప్రారంభించి బోధించమని అపోస్తలులకు ఆజ్ఞాపించబడ్డది. మీరు మొదట యెరూషలేములోను, యూదయలోను, సమరయలోను, భూదిగంతములకని ఆర్డర్ చెప్పారు ప్రభు. మొదట యెరూషలేములో గనక అపోస్తల కార్యం 1:8లో యెరూషలేము గనక మేము యెరూషలేములో బోధిస్తున్నాము. మా ప్రభు ఆజ్ఞను పాటించకుండా మీరు చెప్పింది మేము పాటించాలా అని వాళ్ళు డిజొబీడియన్స్ చూపించారు పై అధికారులకు. ఆర్డర్ చూపించారు వాళ్ళు. అపోస్తల కార్యం 1:8లో ప్రభు చెప్పిన మాట వినాలా, మీ మాట వినాలా మేము అన్నారు. దేవుణ్ణి మహిమపరచటానికి ప్రభుత్వ చట్టము ఉల్లంఘిస్తున్నట్లయితే తక్కిన ఏరియాస్ లో కూడా మంచి మనస్సాక్షి కలిగి ఉంటే ఓకే. దేవుణ్ణి మహిమపరచటానికి కొరకు మనం ప్రభుత్వ ఆజ్ఞను ఉల్లంఘించాలి. తక్కిన ఏరియాస్ లో కూడా అట్టే కరెక్ట్గా స్ట్రిక్ట్ గా ఉండాలి, అప్పుడు ఓకే.
తక్కిన ఏరియాస్ అంతా లీనియంట్గా ఉంటారు, ఇష్టం వచ్చినట్టు బతుకుతారు. ఈ ఒక్క విషయంలో Government రూల్ ధిక్కరిస్తారంటే కుదరదు. మంచి దైవభక్తి గలవారు ఆయా విషయములలో భిన్నాభిప్రాయాలు కలిగి ఉంటారు. ఇంకొకటి ఏరియా ఎక్కడ అంటే, అందరము బిలీవర్స్ మీదనే ఉంటాము, ఒకటి మందిరంలో ఆరాధిస్తాము, అన్ని చేస్తాము, లేదా డిఫరెంట్ డిఫరెంట్ చర్చెస్ వాళ్ళమైనా అందరం బిలీవర్స్ మీ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉంటుంది. నేను నమ్మింది కొంచెం తేడా, మీరు నమ్మింది కొంచెం, అంటే క్లారిటీ లేని ఆజ్ఞలలో దేవుని మహిమపరచటానికి ప్రభుత్వం మంచి దైవభక్తి గల వారు ఆయా విషయాలలో భిన్నాభిప్రాయం కలిగి ఉంటారు, కలిగి ఉన్నారు, ఉంటారు కూడా. మొదటి కొరింథీ పత్రిక 11:19లో మీలో యోగ్యులైన వారెవరో కనబడినట్లు మీలో భిన్నాభిప్రాయములుండక తప్పదు. అంటే తప్పకుండా నేను నమ్మింది ఒకలాగా ఉంటుంది, మీరు నమ్మింది ఒకలాగా ఉంటుంది. క్లారిటీ లేని చోట. ఇప్పుడు నేను చెప్పాను విగ్రహాలకు అర్పించింది విషయంలో కూడా ప్రేయర్ చేసుకుని తింటే ఆ విగ్రహం ఏం చేస్తుంది? బూడి ఆ విగ్రహం అదొక పవర్ఫుల్ ఏంటి, పదార్థాన్ని అపవిత్రపరిచే అంత శక్తి ఉందా దానికి అని నేను నమ్మాను. కాబట్టి నేను తిన్నాను. నా ఎదుటివాడు అమ్మమ్మమ్మ విగ్రహాలకు అర్పించింది ఏం ముట్టమంటే వాడి విశ్వాసానికి మనం వదిలేయాలి, మన విశ్వాసం కొరకు మనం నిలబడాలి. మన విశ్వాసాలు అందరికీ రుద్దొద్దు. నా ఫీత్ ఎట్లా ఉందో నేను చేస్తాను. కొందరు అన్నీ తినవచ్చు అంటున్నారు, కొంతమంది ఏమో అన్నీ తినకూడనివి విగ్రహాలకు అర్పించిన జోలికి పోవద్దంటారు. ఎవరెవరి విశ్వాసం వాళ్ళ మాట. డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉంటుంది ఈ విషయాలలో. నా నమ్మిక నా ఒప్పుదల నాకుంటది, మీ నమ్మిక మీ ఒప్పుదల మీకు. నాది మీకు బలవంతంగా నేను రుద్దకూడదు. మీ విశ్వాసాన్ని బట్టి ప్రభు మీకు తీర్పు తీరుస్తాడు. అట్లా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉండక మానదు అంటాడు. ఎట్లాగంటే మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 19వ వచనంలో మీలో యోగ్యులైన వారెవరో కనబడినట్లు మీలో భిన్నాభిప్రాయాలు ఉండక తప్పవు. సో పౌలే చెప్పాడు భిన్నాభిప్రాయాలు ఉంటాయని. యోగ్యులైన వారెవరో కనపడినట్లు కొంచెం హయ్యర్ విశ్వాసం ఉంటుంది కొంతమంది, కొంతమంది లోయర్ ఉంటుంది. ఎవరి విశ్వాసం వాళ్ళకు ఉంటది. కాబట్టి భిన్నాభిప్రాయాలు ఉండక తప్పదు అని పౌలే చెప్పాడు మొదటి కొరింథీ 11:19లో. వీటిని ఆత్మీయతకు కొలబద్దగా తీసుకొనకూడదు. నేను చాలా స్పిరిచువల్గా ఉంటాను కాబట్టి నేను అది చేయనే చేయను, నేను ఇవి చూడనే చూడను అంటారు. కొంతమంది టీవీ చూస్తారు, వార్తలు చూస్తారు, పిల్లలు ఏదైనా పెట్టుకుంటారు చూస్తారు, అంత మాత్రం అపవిత్రులు కాకుండా ఉంటారు.
కొంతమంది అసలు టీవీ కేసే చూడమంటారు. అసలు ఎవరి విశ్వాసం వాళ్ళది కాబట్టి మనం గొడవలు పడొద్దు దాని గురించి. టీవీ అస్సలే చూడరు, చాలా భక్తిగా ఉంటారని, కొంచెం టీవీ చూసిన వాళ్ళు భక్తిహీనులని, ఇవి కొలబద్దలుగా పెట్టకూడదు. ఒక విషయంలో బైబిల్ని అనుసరించిన ఒప్పుదల నీవు కలిగి ఉంటే మంచిదే, దానిని పట్టుకో, నీ మట్టుకు నువ్వు మెయింటైన్ చేసుకో. కానీ ఇతరులపై నీ ఒప్పుదలను బలవంతంగా రుద్దవద్దు. ఆయా విషయములలో భిన్నాభిప్రాయాలు ఉన్నను ముఖ్యమైన విషయములలో బైబిల్ స్పష్టంగా చెప్పే దాంట్లో అందరం ఏకీభవించాలి. స్పష్టంగా చెప్పిన రూల్స్ లో డిఫరెన్స్ రాకూడదు. అవి మనం అందరం ఫాలో అవ్వాలి. తర్వాత ఏంటి అని అంటే కర్టసీ. మనము సివిల్ డిజోబీడియన్స్ ప్రాక్టీస్ చేసినా కూడా గర్వంగా పొగరుగా ఉండకూడదు. సివిల్ డిజోబీడియన్స్ ప్రాక్టీస్ చేయాలంటే చాలా ధైర్యమే కావాలి మనకు. అందరూ ఫాలో అవుతుంటే మనం ఒక్కరం ఫాలో అవ్వకుండా ఉంటే మనకి ఎంత ధైర్యం కావాలండి. దాన్ని ప్రూవ్ చేయాలి. ఎదురాడు వాళ్ళు చాలా మంది ఉంటారు. చాలా కరేజ్ అవసరం Government పెట్టిన ఆజ్ఞను ధిక్కరించాలి అంటే. అంటే ఉట్టి కరేజే కాదు, ప్రేమ, దయ, వినయము కనపరచాలి. సాత్వికంగా ఉండాలి మనము. ప్రభుత్వానికి విరోధంగా ప్రొటెస్ట్ చేయటము, అల్లర్లు చేయటము, మిలిటెంట్స్ లాగా చేయటము అట్లాంటి అవి చెయ్యకూడదు. అయితే వాస్తవంగా బైబిల్లో చూసిన వాళ్ళు, మొన్న నిన్న లిస్ట్ చూసాము, వాళ్ళు చాలా సాత్వికంగా ఉన్నారు. వాళ్ళు పబ్లిక్ ను ఒప్పించగలిగేటట్టు, ప్రభుత్వాన్ని ఒప్పించగలిగేటట్టే ఉన్నారు. ఇంకా వాళ్ళు ప్రభుత్వానికి తక్కిన విషయాలలో అనుకూలంగా ఉన్నారు. ఇంకా ఇలాంటి అల్లరి చేసే వాళ్ళని వాళ్ళు ధిక్కరిస్తారు, ఇవి ఒప్పుకోరు. ఒక్క దేవుని ఆజ్ఞ విషయం మాత్రమే మేము ఫాలో అవుతాం. తక్కిన అన్ని విషయాలలో Government చెప్పిన ప్రతిదీ ఫాలో అవుతాం. సౌమ్యంగా ఉంటాం, ప్రేమగా ఉంటాం, ప్రభుత్వానికి ఫేవరబుల్ గానే ఉంటాం అన్నట్టుంటే ఈ ఒక్క విషయం అయితే ఓకే. అది మనస్సాక్షి కూడా ఒప్పుకుంటారు, దేవుడు కూడా ఒప్పుకుంటాడు.
They went the extra mile to try to work these matters out in a respectful way. తక్కిన విషయాల్లో ఎంత గౌరవంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఎందుకు అని అంటే మనము ప్రభుత్వాన్ని, అధికారాన్ని గౌరవిస్తూ కూడా లాస్ని డిజోబే చేయవచ్చునా? చేయవచ్చు కూడా. ఎందుకు అంటే అన్ని విషయాలలో ఫాలో అయినప్పుడు ప్రభుత్వం కూడా కన్సిడర్ చేస్తుందండి, ఎందుకు వీళ్ళు ఇది ఒక్కటి ఫాలో అవ్వట్లేదు అని. సో దేవునికి విధేయత చూపిస్తూ కూడా ప్రజలకు అవిధేయత చూపించే అవకాశం ఉంటుంది. అర్థమైందండి? అంటే మనకి ఎట్లా ఉంటుందంటే దేవుడికి విధేయత చూపిస్తే అన్ని చోట్ల కూడా వాళ్ళు అట్లే విధేయులుగా ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తాం. కానీ ఎక్సెప్షనల్ కేసెస్ ఉంటవి. దేవునికి విధేయత చూపిస్తూ Government కి అవిధేయత చూపించటము. ఇప్పుడు దేవునికి విధేయత చూపిస్తూ కొన్నిసార్లు తల్లిదండ్రులకు అవిధేయత చూపించగలుగుతాం. ఎట్లా తెలుసా అండి? కొంతమంది తల్లులు ఉంటారు, పిల్లలకు అరే అది తీసుకురా, ఇది తీసుకురా, దొంగతనంగా తీసుకొచ్చేసి, నాలుగు పట్టుకొచ్చేసి, కొన్ని తీసుకొచ్చేసేరా, ఏం కాదు ఎవరు చూడట్లేదు అన్నది అనుకోండి తల్లి. అట్లాంటప్పుడు తల్లిని ధిక్కరించు, వద్దు మమ్మీ దేవుడు దొంగతనం చేయొద్దు అన్నాడు అని తల్లిని ధిక్కరించవచ్చు మనం అప్పుడు. అలాగా పిల్లల్ని చెయ్యకూడని పనులకు ప్రేరేపిస్తున్నప్పుడు వాక్యానికి విరోధం అయితే తల్లిదండ్రులను కూడా ధిక్కరించవచ్చు. వాక్యానికి విరోధంగా వాళ్ళు చెప్తుంటుంటే, ప్రభుత్వం కూడా వాక్యానికి విరోధంగా చెప్తుంటుంటే ప్రభుత్వాన్ని ధిక్కరించవచ్చు. దేవునికి లోబడుతూ
ఆంటీ కొంచెం దగ్గరగా వచ్చి చెప్పరా?
అయితే మనము ఎవరినైనా, ఈవెన్ పాస్టర్ గారినైనా, ఏ ఏరియాలోనైనా వాక్యానికి విరోధంగా వెళ్తున్నప్పుడు వాక్యం చూపించి, అయ్యగారు వాక్యం ఎలా చెప్తుంది, మనం ఇవి చేయకూడదు, ఇవి మనకు తగదు అని దేవునికి లోబడుతూ అందరికీ లోబడతాము. కానీ వాక్యానికి విరోధమైనది ఎవ్వరు చెప్పినా కూడా ఉల్లంఘిస్తాము, ధిక్కరిస్తాము. అది రూల్గా పెట్టుకోవాలి మనం. But in other areas we are following everything అన్నట్టు కూడా ఉండాలి అని చెప్తున్నాను. తర్వాత దానియేలు ధిక్కారంతో నపుంసకుని నీ ఎడల ప్రవర్తించలేదు. ఏయ్ నేను తిన్ను, ఏంటి ఏం చేసుకుంటావు చేసుకో, మాకు కుదరదు అది, అట్లాంటి అపవిత్రమైన ఆహారం మేము తినము అంతే అని ధిక్కరించాడా? ధిక్కరించలేదు. అలా ప్రవర్తించాలి. ఓ 10 రోజులు చూడండి, చూడండి అందరు ముఖాలు చూడండి, మా ముఖాలు చూడండి, మా ముఖాలు చిన్నపోయినట్టుగా ఉంటే అప్పుడు చూద్దాం ఏం చేయాలి. ఒక్క 10 days చూద్దాం. ఎంత చక్కగా ఒప్పించుకున్నాడండి. ధిక్కారం చూపించాడా? అవిధేయత చూపించాడా? అలా చేయలేదు కదా. మనం కూడా ప్రభుత్వపు ఆజ్ఞను ధిక్కరించేటప్పుడు ఒప్పించి వాళ్ళను చక్కగా వాళ్ళను కన్విన్సింగ్ గా చేయాలి. ఆ స్పిరిట్ దేవుడే ఇస్తాడు. ధిక్కారం అనేది గర్వము, అతిశయం, అహంకారాలతో కాదు, అల్లర్లతో మిలిటెంట్ లాగా కాదు. అది కూడా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత నపుంసకుల అధికారిని ట్రబుల్లో పెట్టలేదండి. ఆ అధికారము దానియేలుకు లేదు. ఈయన ఏదో ఫాలో అవ్వటానికి కొరకు ఎదుటివాడి ఉద్యోగం పోయేటట్టు ఎదుటివాడికి ట్రబుల్ క్రియేట్ చేయలేదు. దానియేలుకు అధికారం లేదు. ఈయన ఫాలో అవ్వటానికి, ఈయన ఫెయిత్ కొరకు ఇంకొకరిని నష్టపరిచేది. అలాగే మనకి ఎవ్వరికి కూడా ఉండదు. మన మనోభావాలను తృప్తిపరచటానికి ఇతరులను ఇబ్బందిలో పెట్టే అధికారము మనకు లేదు. వేరే వాళ్ళని ట్రబుల్లో పెట్టకూడదు. ఇతరుల మనోభావాలను కూడా మనం గౌరవించాలి. అంటే ఎంత జ్ఞాన వివేకాలు కావాలి మనకు. వాళ్ళని హర్ట్ చేయకుండా, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మన విశ్వాసంలో మనం ఫాలో అవుతూ, అంటే ఎంత జ్ఞాన వివేకంలో అది పరిశుద్ధాత్మ దేవుడే ఇస్తాడు. మన మనస్సాక్షి మంచిగా ఉంటే, అది యథార్థంగా అన్ని ఏరియాస్ లో ఫాలో అవుతుంటుంటే, ఈ పర్టికులర్ ఏరియాలో ప్రభుత్వానికి విరోధంగా ధిక్కారం చేస్తుంటుంటే అది కూడా జ్ఞాన వివేకములతో చేయగలుగుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు మన మనసాక్షి ద్వారా సహాయం చేస్తాడు. సో అందుకే పౌలు అధికారుల కొరకు ప్రార్థనలు విజ్ఞాపనలు చేయమని ఇందుకే చెప్పుంటాడు. ఎందుకు అని అంటే వాళ్ళు పెట్టే ప్రతి కట్టడకు మనము ఏం చేయాలి అని అంటే మనం వాళ్ళు సరైన రీతిగా కట్టడలు పెట్టినట్లుగా, సరైన రీతిగా పరిపాలించినట్లుగా ప్రార్థన చేయమన్నాడు. మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయంలో మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి, భక్తి మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం. మనం ఈ ట్రబుల్స్ లో మన విశ్వాసానికి విరోధమైన ఆజ్ఞలు Government తేకుండా మనం ముందుగానే ఏం చేయాలంటే మనము నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా, చూసారండి ఎంత వర్డ్ వాడాడు అక్కడ, మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరించుతున్నాను. అంతేకాకుండా ఇలా చేస్తేనట ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నది. మంచిది, మన రక్షకుడైన యేసుక్రీస్తు దృష్టికి అది అనుకూలమునై ఉన్నది. సో మనము రాజుల కొరకు, అధికారుల కొరకు తప్పకుండా ప్రార్థనలు, 4 టైప్స్ ఆఫ్ ప్రేయర్స్ చెప్పాడండి ఇక్కడ. ఏమన్నాడు అని అంటే ప్రార్థనలు, తర్వాత యాచనలు, కృతజ్ఞతాస్తుతులు, విజ్ఞాపనలు వారి కొరకు చేయాలి. అందుకని క్రిటికల్ ఏరియా టాక్ట్ఫుల్ గా మనము స్పిరిట్ ఫిల్డ్ గా ప్రభుత్వం ఇచ్చిన అధికారాన్ని ప్రభువు కొరకు, దైవాజ్ఞ కొరకు మనము ఉల్లంఘించవచ్చు ఒకటి. నెక్స్ట్ ఏమిటంటే దానివల్ల వచ్చిన పర్యవసానం కూడా సంతోషంగా భరించాలి, అంత తెగించగలగాలి. అగ్నిగుండంలో వేస్తే కూడా ఓకే, సింహం బోన్లు వేస్తే కూడా ఓకే. అంత ధైర్యము, అంత విశ్వాసము మన మనస్సాక్షిని బట్టి మనకు వస్తుంది. నేను దేవుని ఆజ్ఞను పాటించడానికి శ్రమను అనుభవిస్తున్నానని. సరేనండి, అయితే ఇంకో కొద్దిగా ఉంది, అది మనం చెప్తే ఎక్కువ అవుతుందని ఆ కొంచెం అట్ట పెట్టేశాను. ఇవాళకి ఇది ముగించేస్తాను. దేవుని చిత్తమైతే రేపు క్లోజ్ చేసేస్తాను. సో దేవుడి మాట దీవించుగాక. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి ప్రభా. ఇదిగో నా తండ్రి నాయన, మరి మనస్సాక్షి గురించి ఎన్నో మంచి విషయాలు మీరు మాకు చెప్పారు నా తండ్రి నాయన. ఇదిగో చివరిగా నా తండ్రి ప్రభా, ప్రభుత్వం ఇచ్చిన ఆజ్ఞను ధిక్కరించుట కొరకు ఎన్ని సూత్రాలు మేము పాటించాలనైనా, ఒక్క ఈ సూత్రం మట్టుకే కాకుండా మా జీవితంలో అన్ని ఏరియాస్ లో కూడా నైనా మేము మనస్సాక్షికి భయపడి లోబడే వారమై ఉండాలి. మీ ఆజ్ఞలన్నీ కూడా పాటించే వారమై ఉండాలి, ఎల్లవేళలా కూడా పాటించే వారమై ఉండాలి. అలాగా ఉంటే నా తండ్రి, ప్రభుత్వ ఆజ్ఞను ధిక్కరించినప్పుడు వాళ్ళు శిక్ష పెట్టినా మేము ధైర్యంగా దాన్ని ఎదుర్కొంటాం నాయన. అది అగ్నిగుండమైన, సింహం బోనైనా, మరణమైనా అయ్యా మాకు ఆ ధైర్యం కలుగుతుంది నాయన. ప్రభు ఆజ్ఞ ఆచరించడానికి ప్రభుత్వాన్ని ధిక్కరిస్తున్నామని నాయన ఇటువంటి ఎదుగుదల, ఇటువంటి మంచి మనసాక్షి నాయన అన్ని ఏరియాస్ లో ఫాలో అయ్యే మంచి మనసాక్షి మీరు మాకు దయచేయండి. తర్వాత జ్ఞానయుక్తంగా కూడా మేము ఫాలో అవ్వాలి నాయన. ధిక్కారంతో నా తండ్రి ప్రభా, తిరుగుబాటుతో కాకుండా నైనా ప్రేమతో, సాత్వికంతో, వినయంతో, ఎదుటి వారికి ఇబ్బంది పడకుండా, మా మనోజాలాల ద్వారా ఇతరులకు బాధ ఇబ్బంది కలగకుండా నాయన మేమందరికీ కూడా నాయన వినయ విధేయతలతో నీ గుణలక్షణాలు ప్రకటించు వారిగా మమ్మల్ని సిద్ధపరచమని, రాబోయే దినములలో ఇలాంటివి మేము ఎదుర్కోబోతున్నాం గనక ముందుగా మీరు మమ్మల్ని సిద్ధపరుస్తున్నందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.